Banaganapalle నియోజకవర్గం avuku మండలంలోని తిమ్మరాజు రిజర్వాయర్లో కట్ట కుంగినందున నంద్యాల జిల్లా కలెక్టర్ రాజకుమారి మరియు ఆంధ్రప్రదేశ్ రోడ్డు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి కలిసి రిజర్వాయర్ కట్టను పరిశీలించి కొద్దిపాటి సమస్య, వీటిపైన avuku మండల ప్రజలు ఎలాంటి భయాందోళన చెందడం చెందవలసిన అవసరం లేదని మంత్రి తెలిపారు. ఈ కార్యక్రమంలో అన్ని శాఖల అధికారులు పాల్గొన్నారు.
విషయం తెలిసిన వెంటనే నేను అమరావతిలో ఉన్నప్పుడు కానీ వైజాగ్లో ఉన్నప్పుడు నాకు ఈ విషయం తెలిసింది. వెంటనే అధికారులకు ఉండేటువంటి ఎస్సీ కబీర్ గారికి, మిగతా ఇంజనీర్లకు అందరికి కూడా ఆదేశాలు ఇచ్చాము. కలెక్టర్ గారు కూడా వెంటనే స్పందించి దాని మీద ప్రభుత్వానికి ఏమి జరుగుతూ ఉంది, ఇక్కడ స్ట్రోలింగ్లు కూడా వస్తున్నాయని చెప్పి కొంతమంది వార్తల వలన ప్రజలందరూ కూడా భయాందోళన పడ్డారు. ఆ భయాందోళనలు చెందవలసిన అవసరం లేదు. ఎందుకంటే కలెక్టర్ గారు కానీ మేము కానీ తీసుకునే ఇంజనీర్లు చెప్పిన ప్రకారము ఆ లీకేజ్ అక్కడ కింద ఏదైతే వస్తుందో ఆ లీకేజ్ దాదాపుగా దశాబ్దాల కాలం నుంచి వస్తూ ఉంది. ఏదైతే బండి ఇక్కడ కుంగిందో దాని గురించి ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకొని డ్యామ్ సేఫ్టీకి సంబంధించినటువంటి ఇంజనీర్ గారిని కుమార్ గారు వచ్చారు. కుమార్ గారు సార్ మీ పేరు?
రత్నకుమార్.
రక్త కుమార్ గారు వచ్చారు. వారు ఆ డ్యామ్ సేఫ్టీ గురించి కూడా విలేకరులకు చెప్తారు. ఒక్కసారి వినండి. కొద్దిగా మీద పడకండి, మీద పడకండి.
అందరికీ నమస్కారము. నా పేరు రత్నకుమార్. నేను ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి స్టేట్ డ్యామ్ సేఫ్టీ ఆర్గనైజేషన్ అంటే ఈ డ్యామ్స్ అందరికీ సంబంధించిన రక్షణాత్మకమైన వ్యూహాల కోసం ఉన్నటువంటి ప్రత్యేక విభాగము, దానికి అదే ఉన్నాను.
ఆఫ్ చేయమని చెప్పండి. అది
తర్వాత హైడ్రాలజీ అండ్ నిర్మాణానికి కూడా సెంట్రల్ డిజైన్స్ ఆర్గనైజేషన్ కూడా చీఫ్ ఇంజనీర్గా మూడు విభాగాలు నిర్వహిస్తున్నాము. రాత్రి మనం మినిస్టర్ గారు, తర్వాత ఎన్డి అడ్వైజర్ వెంకటేశ్వరరావు గారు నార్త్ కోస్ట్లో టూర్ వెళ్ళారు. వెళ్ళినప్పుడు నేను వేరే విషయం మీద ఫోన్ చేస్తే వారు ఆందోళన పడుతూ, సీఎం గారు ఇట్లా ఆందోళన పడుతున్నారు ఇక్కడ, ఆయన గురించి నేను కూడా అక్కడ సరిగ్గా మనకి ప్రాపర్ ఫీడ్బ్యాక్ లేదు అని చెప్పేసి చెప్పడం జరిగింది. చెప్పంగానే నేను వెళ్తాను సార్ అని చెప్పేసి అప్పుడు మధ్యాహ్నం టూ ఓ క్లాక్కి బయలుదేరి రాత్రి కల్లా పన్నెండు గంటల కల్లా రావడం జరిగింది. So it is our duty, we are doing. ఈ మనకి we are specialist in this kind of ఇవి ఇవి చాలా వస్తూ ఉంటాయి. వీటి గురించి మనం పెద్దగా ఆందోళన పడక్కర్లేదు. ఇది ఏంటంటే వాటర్ పెట్టడం, వాటర్ ఉన్నప్పుడు మనకి ఒక ఎలా పోల్చొచ్చు అంటే, ఒక వెసల్లో మనం నీరు లేవనుకోండి, దానికి ఉన్నటువంటి చిల్లులు కానీ మీకు కనపడవు. ఒక టైర్లో గాలి పెట్టలేదనుకోండి, దానికి ఉన్నటువంటి కన్నాలు మీకు కనపడవు. అలాగే ఒక డ్యాంలో కూడా నీళ్లు పెట్టినప్పుడే దానిలో ఎక్కడన్నా చమరింపు కానీ అవి రావడం సహజమే. దాన్ని మనం ఏ విధంగా తగ్గించుకుని దాన్ని స్ట్రెంథన్ చేసుకుని వంద సంవత్సరాల పాటు ఉండేలా చేయడమే ఈ డ్యామ్ సేఫ్టీ అనేది. ఇది భారతదేశంలో ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ కూడా Dam Safety Act twenty twenty one అనేది పాస్ చేసింది. దీన్ని బట్టి ఎవరు కూడా, ఏ ఇంజనీర్ కూడా they should not neglect the duty and protect the dam. If any dam under whose supervision the dam is there, అది ఫెయిల్ అయితే కనుక వాళ్ళకి rigorous imprisonment of two years ఉంటుంది. కాబట్టి ఇది అంత తేలిక విషయం కాదు. అది మన సీఎం గారు కూడా చాలా ఆందోళన పడింది కూడా.
వాళ్ళు ఏంటంటే ఇప్పుడు ఇదివరకులా కాదు, సెంట్రల్ గవర్నమెంట్ ఏజెన్సీస్ అన్నీ కూడా ఎక్కడైనా డ్యామ్ ఇన్సిడెంట్ వస్తే కనుక వచ్చేస్తారు. కాబట్టి ఇక్కడ ఇది తప్పకుండా మనము తగ్గించవచ్చు. దీన్ని ఏ విధంగా చేయాలి అనే దానికి ప్రణాళికలు వేయడానికి మాత్రమే నేను వచ్చాను. ఇది వచ్చి నేను ఒక ఈ ఈ డ్యామ్ మనకి వాటర్ వల్ల ప్రస్తుతం ఏమీ ప్రమాదం లేదు. దీన్ని రాబోయే ఒక నెల రోజుల్లోనే దీన్ని పూర్తిగా అరెస్ట్ చేసి దీన్ని పూర్తిగా hundred percent zero output output వచ్చేలాగా మేము చేయగలము, చేస్తాం కూడా. కాబట్టి ప్రజలెవరు కూడా ఆందోళన పడద్దు. ఇక్కడ ఒక ప్రత్యేకమైన డిపార్ట్మెంట్ డ్యామ్ సేఫ్టీ ఉంది కాబట్టి వీరందరూ కూడా ఎవరు కూడా అందరూ కూడా ఆన్సరబుల్ కాబట్టి ఆఫీసర్స్ అందరూ కూడా, కాబట్టి ఎవరు కూడా దీని గురించి చింతించొద్దు, మేము అందరం చూసుకుంటామని మన మినిస్టర్ గారికి కానీ కలెక్టర్ గారి మేడం గారికి కానీ నేను విన్నవించుకుంటున్నాను. అంతే.
ఈ గండి పడినప్పుడు స్థానిక అధికారులు ఎవరు కూడా పట్టి పట్టించుకోలేదు సార్ అసలు.
గండి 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 అంటే ఏంటి?
అది
గండి కాదమ్మా అది. గండి అంటే ఏంటి?
కుంగిపోయింది సార్.
గండి అంటే ఏంటి?
స్థానిక అధికారులు అసలు పట్టించుకోలేదు సార్ దానికి.
గండి అంటే ఏమి? గండి అంటే చెప్పు నువ్వు ఏంటి?
గండి అంటే హోల్ పడడం సార్.
హోలు పడ్డం గండి కాదు. గండి అంటే ఆ వాటర్ పొర్లిపోయి అక్కడ ఉన్న వాటర్ మొత్తం బయటికి పోతూ ఉంటే
అవునవును సార్, బయటికి రావడం ఎక్కువ వాటరు
అన్నీ నువ్వే చెప్తే ఎట్లా?
దాన్ని గండి.
క్వశ్చన్ వేసినా ఆన్సర్ చెప్పిన మీరు బెదిరిస్తారేమి?
సార్. కుంగిపోయింది.
అది గండి కాదమ్మా ఇది.
స్థానిక అధికారులు అసలు రాలే రాలేదు సార్.
అట్ట అడుగు.
కనీసం అంటే ఫైవ్ అవర్స్ వరకు ఎవరు అధికారులు కనపడలేదు సార్.
సార్ చెప్పారు కదా, సార్ ఆల్రెడీ చెప్పారు కదా, ఇది ఈ డ్యామ్ నిర్మించినప్పుడే ఇది రాజులు మూడు నాలుగు వందల సంవత్సరాల క్రితం అది. ఇది తమ్మ ఇది తిమ్మరాజు ట్యాంక్.
తిమ్మరాజు తిమ్మరాజు.
దీని పక్క పాలేరు అది లేదు, కానీ తిమ్మరాజు ట్యాంక్ నాలుగు వందల ఎకరాలకి ఆ రాజులు నిర్మించింది ట్యాంక్ ఇది తిమ్మరాజు గారు. అప్పుడు రెండు స్లూయిస్లు ఉన్నాయి. అలాగే మనకి దాని పేరు గుండ్లకమ్మ మీద కూడా మనకి ఏం ట్యాంక్ అది, ఖమ్మం ట్యాంక్ లో కూడా రెండు స్లూయిస్ ఉంటాయి. ఒక బ్యారెల్ లాగా వేసి అది కనుక నిండితే ఐదు.
One meter and depth one point five meter కిందికి వెళ్ళింది. అది ఇమీడియట్గా సరిచేయడం జరిగింది.
కొద్ది కిందికి దించు వంశీ.
రేపు పొద్దున్న అంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా, బట్ పర్మనెంట్గా ఎటువంటి సొల్యూషన్ తీసుకురావాలి అన్నది సేఫ్టీ ఇంజనీర్స్ ద్వారా పూర్తి నివేదిక తీసుకుని అది ప్రభుత్వానికి నివేదించి తక్షణమే వీటికి చర్యలు తీసుకోవడం అనేది జరుగుతుంది.
మేడం గారి ఫేస్ అన్న కనపడాలనా లేదా?